ఎలా ఉంది సార్ ఇక్కడ లోకేష్ గారి ఆ, యువగళంలో బాగా ఇక్కడ అందరికీ ఎక్కువ అవకాశాలు దొరుకుతున్నట్టు కనిపిస్తా ఉంది. ఆయన చేసే అభివృద్ధి, ఆమె చేసే కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
అవునండి. నిజంగా we didn't expect this kind of atmosphere for this year. Even I'm also witnessing for the first time political parties like T D P as conducting this kind of activity for young and current generation. At mandal level also we expect at least fifty to sixty teams to participate in this or in this event, but uh, unexpectedly it is crossed more than hundred teams for the first time. వంద టీంలు ఆడటం అంటే మండలం లెవెల్లోనే చాలా గ్రేట్. అండ్ మేము ఎక్స్పెక్ట్ చేసింది విన్నర్స్కి టూ ల్యాక్స్ వరకు ప్రైజ్ మనీ ఉంది, which is a huge amount. అలాగే ఆ, ప్రతి మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి టూ థౌజండ్ ప్రొవైడ్ చేస్తారు. అడిషనల్గా ఈ లాస్ట్ టూ డేస్ నుంచి అయితే they are just kicking up the event in a very grand way, where they are giving two thousand rupees who hit the six.
Okay.
ఒక మ్యాచ్లో ఒక పర్సన్ ఒక సిక్స్ కొడితే కనుక అతనికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి టూ థౌజండ్ ఇస్తున్నారు, which is a good encouragement for players. That's it.
ఇంకా ఇంకా అంటే లోకేష్ గారి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి? ఈసారి ఇక్కడ ప్రజల్లో ఆయన పేరు బాగా బలంగా అనిపిస్తుంది. ఎందుకనండి? ఆయన చేసిన మంచి పనులు ఎలా ఉన్నాయి?
Yeah, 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 sir. We have seen some kind of activities like there. Uh, he is uh, sharing, I mean, uh, distributing some kind of social welfare activities near to our village. Even I'm coming from Tadepalli. Some social welfare activities are going on in my region also. Uh, uh, పేదవాళ్ళకి uh, తోపుడు బళ్ళు కానీ, లేదంటే ఏమన్నా వాళ్ళకి నిత్యావసరాలకు కావాల్సినవి కానీ ప్రొవైడ్ చేయడం కానీ బాగుంది. అండ్ మోర్ ఓవర్ మా నియోజకవర్గం తాడేపల్లిలో కూడా ఈసారి straight away we are expecting Lokesh to be unanimous, I think.
హ్మ్. కానీ ఆ, అంటే చంద్రబాబు గారి ఆలోచనలు కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో మన హైదరాబాద్ లాంటి సిటీస్ని IT కంపెనీలు ఇవన్నీ తీసుకురావడం చూసాం. ఈసారి అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి అంటారు? ప్రజలు ప్రజలకి ఏం చెప్తారు? అలాంటి వ్యక్తులు రావాలి అనుకుంటారు?
In that case, sir, we are in I T. Basically we are also from I T. మాకు ఫ్రీ టైం దొరికి సాటర్డే సండేస్ ఫ్రీ ఉంటే మేము వచ్చి ఆడటానికి మేము పార్టిసిపేట్ చేస్తాం.
హ్మ్.
But when compare to our career levels, last five ఇయర్స్తో పోలిస్తే ఈ ఈ ఫైవ్ ఇయర్స్లో we didn't expect much more companies in this Andhra Pradesh.
అవును.
That is a main factor. మేము కూడా ఉద్యోగాల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి పరిస్థితి వస్తుందేమో అని అనుకుంటున్నాం. Going forward current government continue అయితే we are expecting some more companies. If T D P comes into uh, power, definitely we expect some more companies. We will get some uh, good uh, uh, career opportunities. We can improve our uh, packages to a better uh, level if we expect some more good companies here. Definitely going forward, Chandrababu Naidu గారు లాంటి వాళ్ళు వస్తే, కొన్ని కంపెనీస్ కానీ ఏమన్నా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెడితే మాకు అవకాశాలు పెరుగుతాయి, which is good activity.
చెప్పండి భయ్యా, ఏంటి ఎలా ఉంది ఇక్కడ మంగళగిరిలో ఎలా ఉంది?
ఆ, చాలా చాలా బాగుంది. క్రికెట్ టోర్నమెంట్ అనేది టోర్నమెంట్ అనేది బాగా నారా లోకేష్ గారు బాగా కండక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
నిజంగా క్రికెట్ లవర్స్కి ఇది ఒక చాలా ఒక ఫుల్ మీల్స్ లాంటిది.
హ్మ్. హ్మ్.
We are we are very happy to participating on cricket.
అంటే ఇంకా ఇక్కడ నారా లోకేష్ గారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఈరో ఈ
చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. అండ్ కుర్రోళ్ళు, ఆ, అంటే మీన్ టు సే, ఇప్పుడు ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
మెయిన్ ఈ సంవత్సరం కాదు, పోయిన సంవత్సరం కూడా చాలా బాగా కండక్ట్ చేశారు.
ఓకే.
ఆ, దీనివల్ల ఏంటంటే స్పోర్ట్స్ మెన్స్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది.
ఆ!
That is the main thing. Is is very sports sportive person.
హ్మ్. ఇంకా అంటే యువతకి ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఎలా అనిపిస్తుంది? అంటే గత ఐదు సంవత్సరాలు బట్టి జగన్మోహన్ రెడ్డి గారు పనితీరు ఎలా అనిపించింది?
యాక్చువల్గా అతను చేసింది ఏం లేదండి. యాక్చువల్గా అతనిది అంతగా మ్, అంత ఇదే డెవలప్మెంట్ ఏం లేదు.
హ్మ్. అంటే యువతకు సంబంధించి ఏమన్నా చేశారా?
ఏం నో నో యాక్చువల్లీ ఇతను ఇలా ఇలాంటి కార్యక్రమం అనేది నారా లోకేష్ గారు చేపట్టి ఒక యువ యువతకి ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ లాంటిది కలిగించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఈసారి ఎలా ఉండబోతుంది మంగళగిరిలో? అంటే గతంలో వైఎస్ఆర్‌సీపీని గెలిపించారు.
మంగళగిరిలో ఆ మంగళగిరిలో ఈసారి నారా లోకేష్ గారు రావాలని నేను నేను కోరుకుంటున్నా.
హ్మ్. అంటే ఈసారి అంటే గతంలో ఇక్కడ ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే కూడా మళ్ళీ మారిపోయారు పార్టీ. ఇప్పుడు ఈసారి అంటే
ఓకే ఓకే సార్, యాక్చువల్గా మంగళగిరి నియోజకవర్గానికి నారా లోకేష్ అన్న పర్సన్ చాలా చేశారు సార్, ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ.
హ్మ్. ఆయనొస్తే మీలాంటి యువతకి ఉపాధి అవకాశాలు గాని, కంపెనీలు గాని వస్తాయనుకుంటున్నారా?
Sure, definitely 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 డెఫినెట్లీ వస్తుంది అనుకుంటున్నా.
హ్మ్. ఈసారి మీరు
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ఎక్స్ వేరే పర్సన్స్ కూడా మేము చెప్పి మరి నారా లోకేష్ గారిని మీరు గెలిపించుకోవాలని చెప్పేసి మేము ఖచ్చితంగా ప్రగా ప్రగాఢంగా మేము కోరుకుంటున్నాం.